సర్కార్కు స్థానిక సచివాలయ ఉద్యోగుల డెడ్లైన్. ఈ నెల ఇరవై ఏడు నాటికి చర్చలు పిలవాల్సిందే, లేదంటే పింఛన్లు పంపిణీ చేయం. ap grama ward sachivalayam ఉద్యోగుల హెచ్చరిక. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర ప్రభుత్వానికి డెడ్లైన్ ఇచ్చింది. సచివాలయ ఉద్యోగుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేసింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నాటికి ప్రభుత్వం చర్చలకు పిలవాలని, లేదంటే అక్టోబర్ ఒకటిన పింఛన్లు పంపిణీ చేసేలేదని హెచ్చరించారు. జిల్లా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులందరూ కూడా ఈ విధంగా అయితే తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాలకు చెందిన పంతొమ్మిది శాఖల సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి వారి డిమాండ్లు పరిష్కారానికి కార్యాచరణ రూపొందించామని తెలిపారన్నమాట. సెప్టెంబర్ ఇరవై ఏడు నాటికి ప్రభుత్వం చర్చలకు పిలవాలని, లేని పక్షంలో పెన్షన్ల పంపిణీ మనకి బహిష్కరిస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా మనకి ఈ రోజు అయితే ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ నోటీసులు అయితే ఇస్తామన్నారన్నమాట. ఈరోజు ఇస్తున్నారన్నమాట. సమస్యలు పరిష్కరించకపోతే విధుల్లో సహకరించబోమని కూడా చెప్పారు. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో కలెక్టర్లకు, జాయింట్ కలెక్టర్లకు, శాఖాధిపతులకు నోటీసులు అయితే పంపిస్తామని చెప్పడం జరిగింది. ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో ప్రభుత్వ అధికారులు నిర్వహిస్తున్న వాట్సాప్ గ్రూపుల నుంచి సచివాలయ సిబ్బంది స్వచ్ఛందంగా వైదొలుగుతామని కూడా స్పష్టమైతే చేయడం జరిగింది. ఇరవై ఎనిమిదిన కర్నూలులో ప్రాంతీయ సమావేశం నిర్వహించి కార్యాచరణ రూపొందిస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మొత్తంగా ఉద్యోగులు అయితే ప్రభుత్వానికి డెడ్ లైన్ ప్రకటించారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.